Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, రిజిస్టర్ ఆచార్య జి సుధాకర్, విశిష్ట అతిథిగా నండూరి జయలక్ష్మి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ వీసీ మరియు నండూరి జయలక్ష్మిలు తమ అభిప్రాయాలను తెలియజేశారు. దీనికి సంబంధించిన ఇప్పుడు చూద్దాం.
మమ్మల్ని కలసడానికి వచ్చినటువంటి మీ అందరికీ, మీ ద్వారా మమ్మల్ని చూస్తున్నటువంటి అశేష ప్రజానికానికి మా ఈరోజు యొక్క గ్రీటింగ్స్ మీకు చెప్తున్నాను, శుభాభినందనలు చెప్తున్నాను. మాతృభాష అని అంటేనే మాతృభాష, అమ్మ భాష. ఫస్ట్ మనం అమ్మ పలుకైతే ఎలా నేర్చుకుంటామో అలాగే మాతృభాషని, అమ్మని ఎలా ప్రేమిస్తామో మన భాషను కూడా అలాగే మనం నేర్చుకుంటాం. అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే రకరకాల కల్చర్స్, ట్రెడిషన్స్, సాంప్రదాయాలు, లేకపోతే రకరకాల ఫోర్సెస్ మాతృభాషల మీద దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ పడడం వలన రకరకాల ఒక భాష ఇంకొక భాషతో కలిపి మూడో భాష తయారవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ తోటి మాతృభాషను గురించి మాట్లాడే వాళ్ళే తక్కువ, కానీ ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ వెస్ట్ మూలాన మనం మాట్లాడుతున్నటువంటి సందర్భాలే ఎక్కువ ఉంటున్నాయి. నా ఉద్దేశంలో మాతృభాష అంటే తెలుగే కాదండి, రకరకాల గిరిజన భాషలు ఉన్నాయి, ఇంగ్లీష్ భాష ఉంది, రకరకాల లాంగ్వేజెస్ ఉన్నాయండి.
మన భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయమ్మా?
ప్రతి ఆరు వందల పద్నాలుగు ఉన్నాయండి.
అతి గుర్తింపు ఉన్న భాషలు ఏయమ్మా?
హిందీ, తెలుగు, తమిళ్ బేసిక్గా ఇలాంటివన్నీ, భోజ్పురి.
మన తెలుగు భాషకు బా సరైన గుర్తింపు ఉందనుకుంటున్నారా?
మన తెలుగు భాషలో యాక్చువల్లీ ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు కేవలం ఇప్పుడు మనం యాభై ఆరు భాషల అక్షరాల గురించి మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజుల్లో ఉన్నటువంటి భాషలు అక్షరాలు అతవాలం ఏకం కదవ అన్న ఒక నాలుగైదు పదాలు, ఒక ఆరు పదాలతోనే మన ప్రాంతీయ ఓల్డెస్ట్ లాంగ్వేజ్ స్టార్ట్ అయింది. కానీ over a period of time చాలా అక్షరాలు జాయిన్ అయ్యాయి. ఇప్పుడు చూడండి, మనం లా అన్న అక్షరం పెళ్ళి అంటున్నాం, కానీ రాసేటప్పుడు పెళ్ళి అని రాస్తున్నాం. పెళ్ళి పెళ్ళికి వస్తావా అంటున్నావు, కానీ పెళ్ళికి వస్తున్నావా లేదు.
పెళ్ళి పెళ్ళి. Correct point.
పెండ్లి అన్న మాట పోయింది, గుర్రం అన్న పాట పోయింది, గుర్రం రాస్తున్నాం. రకరకాల అక్షరాలు స్ట్రెస్ మాట్లా ఆ పదాల్ని కూడా వాడే పదాలని మనం సిస్టంలో పెట్టలేకపోయాం. ఆ కారణంతో ఏమవుతుందంటే తెలుగు భాష, ఇంగ్లీష్ భాష జక్స్టస్పోజ్ అయిపోయి కొత్త భాషలు వస్తున్నాయి. అలా కాకుండా ఏంటంటే తెలుగు భాషనే మనం మాతృభాష కాదు, తెలుగు వాళ్ళకి తెలుగు భాష మాతృభాష, హిందీ వాళ్ళకి హిందీ భాష వాళ్ళ మాతృభాష, ట్రైబల్స్కి ట్రైబల్ భాష మాతృభాష. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు జపాన్లో ఒక సిస్టమ్ ఉంది, వారంలో ఉన్న ఆ రోజుల్లో నాలుగు రోజులు వాళ్ళు ఎంప్లాయ్మెంట్లో వాటిలో ఇట్లో ఇంగ్లీషు, తెలుగు, హిందీ, వాళ్ళకి ఏం భాష, జాపనీస్ లాంగ్వేజ్ ఏదో మాట్లాడతారు, ఇంగ్లీషు, జర్మన్ మాట్లాడతారు. ఒక్క రోజుని కేటాయించుకుంటారు లాస్ట్ వర్కింగ్ డే రోజు. అది ఆ రోజు వాళ్ళకి నేషనల్ ట్రెడిషనల్ డే అనమాట. వాళ్ళ భాషనే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ డ్రెస్సే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ ఫుడే వాళ్ళు తింటారు. అలాంటి సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకున్నాయి. అలాంటి సంస్కృ సంస్కృతి సంప్రదాయం ఉన్న కంట్రీ, నేషన్ కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే ఎన్నిసార్లు వాళ్ళల్లో రకాలైనటువంటి ఎర్త్ క్వేక్స్ కానీ ఇంకొకటి ఇంకొకటి వస్తున్నా కూడా వాళ్ళ కల్చర్ని, ట్రెడిషన్ని పట్టుకొమ్మలుగా పట్టుకున్నారు కాబట్టి ఎన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్ వచ్చినా వాళ్ళు విత్ స్టాండ్ అయ్యి మళ్ళీ యూనిఫైయింగ్ ఫోర్స్గా నిలబడగలుగుతున్నారు. సో ఆదికవి నన్నయ్య నన్నయ్య విశ్వవిద్యాలయంలో ఇవాళ ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ మదర్ టంగ్ డే ఇవాళ.
అమ్మ, ప్రపంచ భాషలు.
సో ఈ సందర్భంగా మన దగ్గర ఒక అద్భుతమైనటువంటి మ్యామ్ ఉన్నారు. తన పేరు డాక్టర్ జయలక్ష్మి గారు. వీరు నండూరి కృష్ణమాచార్యులు గారి కోడలు. తిను తెలుగు లాంగ్వేజ్ మీద చాలా పట్టున్నటువంటి వ్యక్తి. ఈ సందర్భంగా మన యూనివర్సిటీని విజిట్ చేయడం, మనతో ఈ సందర్భంగా ఉండడం కూడా మన అదృష్టం. సో మీతోటి మేము మా యూనివర్సిటీ ప్రోగ్రామ్ని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం మేడం. ఆంధ్ర ఈ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా తెలుగు భాష మీద మీరు మా
స్టార్ట్.
నా పేరు నండూరి జయలక్ష్మి. నేను నండూరి రామకృష్ణమాచార్యులు గారి కోడల్ని. ఆయన అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆంధ్ర పద్య కవితా సదస్సుకి పదిహేను సంవత్సరాల అధ్యక్షులుగా ఉన్నారు ఆయన తుది శ్వాస వరకు. ఆయనకి పద్యం అంటే ప్రాణం, తెలుగు భాష అంటే ప్రాణం. మేము ఆయన కుటుంబ సభ్యులుగా మేమందరం కూడాను ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఈ రోజున ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మనం అందరం మన మాతృభాషని, తల్లిని ఎలా గౌరవిస్తామో అంతకంటే ఎక్కువగా గౌరవించాలి. ఈ భాష నిలబడాలి అంటే మార్పు రావలసినటువంటిది ఉన్న చిన్నారుల్లో కాదు, పిల్లల మనస్సులు మైనపు ముద్దల్లాంటివి. మనము ఏ డిజైన్లో, ఏ ఆకారంలో కొవ్వొత్తి కావాలో ఆ ఆకారంలో తయారు చేసుకోవచ్చు. కాబట్టి తల్లిదండ్రులుగా, చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలుగా మనమందరం భాషని గౌరవించి, భాషలో వాళ్ళు తెలుగు భాషలో, మాతృభాషలో నాలుగు ముక్కలు మాట్లాడితే విని ఆనందించేటువంటి సంస్కృతి తల్లిదండ్రుల్లో పెరగాలి.
తర్వాత ఈ తెలుగు భాషని నేర్చుకోవటం వల్ల వాళ్ళకి రాబోయే ఉపాధులు తగ్గవు. తెలుగు భాషను నేర్చుకోవటం వల్ల ఇంకా భాషని పరిపుష్టిగా చేసి భాషలో ఎన్నో కొత్తవి సాధించవచ్చు. అంతర్జాతీయ స్థాయిలో భాషని ఇంత తేలికగా మనము నేర్చుకోవచ్చు అనేటువంటిది విస్తృతంగా వ్యాపించాలి. ఎంత దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు కూడా తెలుగు భాషని పిల్లలకి నేర్పించాలని మక్కువ పడుతున్న వాళ్ళకి అనుకూలమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. జరిగి ఆ విధంగా పిల్లలందరూ కూడాను నేర్చుకుని తెలుగు భాషలో వాళ్ళ పాండిత్యానికి తగినటువంటి గౌరవాన్ని పొందుతూ, ఆదరాన్ని పొందుతూ మాతృభాష జీవనదిలాగా చిరకాలం వర్ధిల్లాలి అని చెప్పి నా అభిలాష.